నమస్తే, నేను సిరి. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న మీమ్స్ ఏవేవైతే ఉన్నాయో ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తున్నా. సో అలాగే ఇవాళ కూడా ట్రెండ్ అవుతున్న మీమ్స్ ని మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఫస్ట్ మీమ్ వచ్చేసి డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోతే స్కూల్ పిల్లలకి అమ్మ ఒడి ఇవ్వము అనే నిబంధన పెట్టిన వాళ్ళే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామంటున్నారు. వీళ్ళకి ఎమ్మెల్యే పదవులు ఎందుకు, జీతాలు సౌకర్యాలు ఎందుకు? ఇక్కడ సమస్య జీతాలు సౌకర్యాలది కాదు, హాజరుది, హాజరు వెనుక ఉన్న బాధ్యతది. నిజంగా ఈరోజు మరి ప్రతిపక్ష హోదా కావాలి, ఆ హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని అంటున్న కొంతమంది నాయకులు, అదే అదే పార్టీకి చెందిన ఇంకొంతమంది ఎమ్మెల్యేలు, వాళ్ళ మీద నమ్మకంతో ప్రజలైతే ఎన్నుకున్నారు. కానీ ఆ ఎన్నుకున్న తర్వాత కూడా ఇప్పటికి కూడా వాళ్ళు అసెంబ్లీకి అయితే అటెండ్ అవ్వట్లేదు. అసెంబ్లీకి అటెండ్ అటెండ్ అవ్వనప్పుడు మరి వాళ్ళకి నిజంగానే ఆ వెసులుబాట్లు, ఆ జీతాలు ఎందుకు తీసుకోవాలి? ఒక్కసారి అది వాళ్ళు ఆలోచించుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తే అసెంబ్లీ జరిగినంత సేపు మేము ప్రెస్ మీట్ పెడతామన్నాడు ప్యాలెస్ పిల్లోడు. వారం రోజుల నుండి అసెంబ్లీ జరుగుతుంది, ప్రెస్ మీట్లు పెట్టడా? వన్ వీక్ నుంచి జరుగుతున్నా కూడా ఇంతవరకు అయితే ఎట్లాంటి స్పందన లేదు, ఏదీ లేదు. కానీ ఒకటి మాత్రం ఆయన అడిగేది ఏంటంటే ప్రతిపక్ష హోదా మాత్రం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని. మరి అది ఎట్లా సాధ్యమవుతుందో ఆయనకే తెలియాలి. అండ్ ఇక్కడ చూస్తే టాటా భాగస్వామితో ఏపీ అభివృద్ధికి మరింత బలం, రాష్ట్ర వ్యాప్తంగా మరో ఇరవై హోటళ్ల ఏర్పాటుకి టాటా గ్రూప్ సుముఖత, నలభై వేల కోట్ల పెట్టుబడితో టాటా పవర్ సోలార్ విండ్ ప్రాజెక్టులకు ఆరు విశాఖలో టీసీఎస్ ఏర్పాటు ద్వారా పదివేల ఉద్యోగాల కల్పన నిర్ణయం. సో ఇక్కడ చూస్తే చంద్రబాబు జగన్ మీ పెట్టుబడులు తేవడం చూస్తుంటే మేము పెట్ట సర్దుకోవాలనుకుంటా. సో నిజంగానే కదా, ఇప్పుడు చూస్తుంటే గత ఐదు సంవత్సరాలు ఒక్క కంపెనీ కాదు కదా, అసలు ఎలాంటి అభివృద్ధి లేదు. ఇంకా వలసలైతే నిరుద్యోగ సమస్య పెరగడంతో అక్కడ ఉన్న ఎవరెవరైతే అప్పుడప్పుడే స్టడీస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే వలసలకైతే వెళ్ళిపోయినరు, వేరే రాష్ట్రాలలో ఉద్యోగాలు ఎత్తుకోవాల్సిన పరిస్థితి. సో ఇదన్నమాట. ఇప్పుడైతే అక్కడ ఏపీలో ఉద్యోగాల అవకాశాలకు కూడా వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మా అన్నకు పదకొండు సీట్లు వచ్చిన ఒకటే, నాకు ఒక పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన ఒకటే, వైఎస్ షర్మిల. నిజమేనయ్యా నిక్కర్ రెడ్డి, నిజమే కదా. ఒక ప్రతిపక్ష అంటే ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇంతగానం మాట్లాడుతున్నాడు. ఎక్కడ కూడా అధికార పక్షం ఏం చేస్తుంది, అధికార వాళ్ళు ఎలాంటి స్కీమ్లు అవన్నీ పెట్టినవి దేని గురించి కూడా మాట్లాడట్లేదు. ఎంతసేపు కూడా ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని అంటున్నారు. అట్లా షర్మిల గారిని చూసుకుంటే అక్కడ ఆమె ప్రతిపక్ష హోదాలాగా ఆమెకి ఇచ్చినట్టు ఆమె అనుకోని ప్రతిదీ కూడా నిలదీసి అడుగుతుంది. సో మరి ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి ఏంటి, అసలు ఎవరు ప్రతిపక్షంలో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. అయినా ప్రతిపక్షం ఇస్తే ఏంటి, ఇవ్వట్లే ఇవ్వకపోతే ఏంటి, మన బాధ్యత మనం నిర్వహించాలి కదా, మరి అది ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ చూస్తే షిరిడి సాయి టీ స్టాల్, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ పిక్ ఒకసారి గమనించండి. షిరిడి సాయి టీ స్టాల్ అని బట్టి ఇక్కడేమో సాయిబాబా ఫోటో, అండ్ ఇక్కడ చూస్తే జీసస్ క్రైస్ట్ ఫోటో ఉందన్నమాట. ఆ జీసస్ క్రైస్ట్ ఫోటోలో ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేసి ఆ పెట్టేశారు అక్కడ, అది రియల్ గా పెట్టారనమాట వాళ్ళు, ఆ టీ స్టాల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అండ్ దానికి సంబంధించి ఇక్కడ జగనేశాయ రాజా, సో ఇదన్నమాట. మరి జగన్ని అక్కడ ప్రజలు మరి అట్లా చూసుకుంటున్నారు, ఏ దేవుడా కొత్తగా కొత్తగా వెలిసిన దేవుళ్ళలాగా చూసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూస్తే మూడు సెకండ్ల కోసం రెండేళ్ల నుంచి చీచి. ఇక్కడ చూస్తే ధనుష్ నన్ను రెండేళ్ల నుంచి వెళ్ళి మూడు సెకండ్లు పది కోట్లు ఈ తమ్నేల్. సో మనం గతంలో కూడా చూసాము, చాలా మంది తమ్నేల ద్వారా ఇబ్బంది పడుతున్న విషయం మనకు తెలిసిందే. దీనివల్ల కొంతమంది ఆ టీవీ అంటే ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఫైల్ చేయడం జరిగింది. తమ్నేల్స్ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి కూడా ఫేక్ అంటే కంటెంట్లో ఏదైతే వీడియోలో ఉందో అది కాకుండా వ్యూస్ కోసం చాలా మంది ఫేక్ తమ్నేల్స్ పెట్టడం జరుగుతుంది. అండ్ అది కూడా ఏంటి ఏంటి బ్రో ఆ తమ్నేల్ అలా పెట్టావు, నిజంగా కదా మనం వీడియోస్ చేస్తున్నామంటే ఆ వీడియోలో ఏది ఉందో అదే పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇంటర్వ్యూస్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చాలా నీట్గా అందరూ చూడడానికి ఈజీగా ఉంటుంది. ఆ తమ్నేల్ చూసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి తమ్నేల్స్ పెట్టకండి ప్లీజ్. అండ్ ఇక్కడ చూస్తే నువ్వు ఫైర్ అయినా వైల్డ్ ఫైర్ అయినా పెళ్ళ ముందు పుష్పం అంతే అదనమాట. ఎంత పెద్ద మోనార్క్ అయినా కూడా పెళ్ళని చెప్తే వినాలి అంతే కదా. మన మన ఇండియాలో మన ఇంకా ఈ తెలుగు ఇలా తెలుగు రాష్ట్రాలలో అయితే ఎక్కువ వరకు మరి పిల్లల రాజ్యం నడుస్తుందని చెప్పేసి చాలా మంది అంటారు. ఇక్కడ కూడా పుష్పరాజ్ అంత పెద్ద మునగాడైనా కూడా పెళ్ళం పక్కన అలా కూర్చోవాల్సిందే. రైట్, ఇక్కడ చూస్తుంటే బాబు గారు వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్మకం ప్రారంభించారు. మా వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్స్ కి వాడారు, అరుస్తున్నామా ఇదనమాట. మనం మనం నిన్న చూసినట్టయితే అసలు చాలా మందికి ఏపీలో అక్కడ చూస్తే వ్యవసాయదారులు వాళ్ళ వాళ్ళ పంటల్ని ఎక్కడ పండి అంటే ఎక్కడ అమ్ముకోవాలి, పండించిన తర్వాత ఏంటి అనేది చాలా వరకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అయితే ఒక నంబర్ ఇచ్చేసి దానికి వాట్సాప్ లో హాయ్ అని పెడితే చాలు, వాళ్ళ పంట ఏంటి, ఎక్కడ సోల్డ్ చేయాలి, ఎన్ని ఎన్ని ఎంత మనీ వస్తుంది ఏంటి, ఆ మనీ ఎంత అనేది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వాళ్ళ అకౌంట్ లోనే పడుతుందంట. సో ఇది ఇది ఒక మంచి న్యూస్ అక్కడ వ్యవసాయదారులకని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే ప్రస్తుతం ధనలక్ష్మి గారికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద వైద్య సహాయం అందించడం జరుగుతుంది. అవసరమైన ఎడల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సహాయం అందిస్తామని కుటుంబ సభ్యులకు తెలియపరచడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ పోస్ట్ వచ్చేసి వైసీపీ కార్యకర్త సంథింగ్ ఒక వ్యక్తికి అనారోగ్య పరిస్థితులు అనారోగ్యంగా ఉంటే అక్కడ నారా లోకేష్ గారికి అయితే ట్యాగ్ చేసి మీకు వీలైతే వీళ్ళకి హెల్ప్ చేయండి అని పెట్టడం జరిగింది. దాంతోనైతే స్పందించడం జరిగింది లోకేష్ గారు కూడా. అండ్ అధికారంలోకి వచ్చాక లోకేష్ పద్ధతులు కూడా మారాయి. కష్టం ఉందని తెలిస్తే చాలు ప్రత్యర్థులకు సైతం సహాయం చేస్తున్నాడు అదనమాట. అక్కడ అంటే ఆపద వచ్చిందంటే మన వల్ల తన వల్ల అని కాకుండా ఎవరైనా కూడా వాళ్ళు సహాయం అర్థించినప్పుడు వాళ్ళకి సహాయం చేయడం మంచి అలవాటు. సో అది కూడా నారా లోకేష్ గారు ఆ ఈ అంటే ఇంతకు ముందు నారా లోకేష్ గారు వేరు ఇప్పుడు వేరు అనేది అయితే బాగా తెలుస్తుంది మనకి.
అండ్ ఇప్పుడు చూస్తే లెవెన్ ప్లాన్ డీటెయిల్స్. ఇది చూస్తున్నట్టయితే లెవెన్ ప్లాన్స్ అంటే లెవెన్ రూపీస్కి ప్లాన్ అనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ లెవెన్ అనే సంఖ్య కొంతమందిని బాగా ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ చూస్తే data unlimited validity one hour, plan details, data only pack, voice, N A M S, N A note, ten G B high speed data, thereafter unlimited at sixty four K B S. So ఇది అనమాట పేటిఎమ్స్ టు అంబానీ. ఇలా తగులుకున్నారు ఏంట్రా మా అన్నని. సో అదనమాట, లెవెన్ అనంగానే భయపడుతున్నారు జనాలు. ఆ పెళ్ళం డైలాగ్ ఎందుకు పెట్టావు బ్రో, తెలుగు ప్రజలంతా అన్నీకే ఆపాదిస్తున్నారు. సో pushpa 2 ట్రైలర్ చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది, పెళ్ళని చెప్తే వింటే ఎలా ఉంటది అని చెప్పేసి పుష్ప టూలో allu arjun గారు చెప్పిన డైలాగ్ అనమాట. ఇక్కడ ఎలాగో ప్యాలెస్ లో ఖాళీగానే ఉన్నావుగా, ప్రెస్ మీట్ పెట్టి పుష్ప ట్రైలర్ రివ్యూ ఇవ్వచ్చుగా. సో ఇదనమాట, ఎట్లా అసెంబ్లీకి అటెండ్ అవ్వట్లేదు కదా, కనీసం మరి pushpa 2 ట్రైలర్ చూసైనా దాని రివ్యూ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఒక మీమ్ అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. Okay Y C Pians, it's time to support Bunny for Pushpa two. మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో మాకు తెలుసులేరా, మీ ఆయుధాన్ని వాడుతున్నారనేగా. సో మనకు తెలిసిందే, pushpa 2 ట్రైలర్ చూసిన తర్వాత అందులో ఎక్కువ గొడ్డళ్ళు మనకి కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళది కూడా మనము గతంలో చూసినట్టే గొడ్డలు ఎందుకు వాడారో తెలుసు. సో అట్లా వీళ్ళు దానికోసం సపోర్ట్ చేయండి అన్నట్టు ఈ మీమ్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కేరళ అంబులెన్స్ ని అడ్డుకుంటూ వాహనం నడిపిన వ్యక్తికి రెండున్నర లక్షల ఫైన్, లైసెన్స్ రద్దు చేసిన పోలీసులు. ఇది నిజంగా అండి, ఇక్కడ ఇది నిజంగా జరిగింది. అంటే రోడ్ మీద ఆపేసి ఫైన్ వేయడం కాదు, డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ ఫైన్ వేశారు. మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక అంబులెన్స్ కి దారి ఇవ్వకుండా ఒక టూ మినిట్స్ ఆ లైన్ లోని అంబులెన్స్ కి అడ్డంగా వెహికల్ వెళ్ళడం జరిగింది. సో ఇది మీకు సోషల్ మీడియాలో ఖచ్చితంగా దొరుకుతుంది. సో అభివృద్ధిని అడ్డుకుంటూ ప్రభుత్వాన్ని నడిపిన ఈ వ్యక్తిని ఏం చేయాలి? సో అంటే కేరళలో అంబులెన్స్ ని అడ్డుకొని నడిపినందుకే ఆయనకి ఇంత పనిష్మెంట్ ఇచ్చారు కదా. సో మరి ఇలాంటి వ్యక్తులకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక మీమ్ ఇది అనమాట. అండ్ ఇక్కడ చూస్తే Y S Jagan member of legislative assembly Pulivendula, అసెంబ్లీకి రానోడు ఎమ్మెల్యేగా ఉంటే ఏంటి, తొక్క లేకపోతే ఏంటి? నిజంగానే కదా, ఇన్నిసార్లు మాట్లాడుకున్నా సోషల్ మీడియాలో బాగా ఏంటి వైరల్ అవుతుంది ఏంటంటే అసెంబ్లీకి అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు రారు, ఈ క్వశ్చన్ అయితే బాగా వినిపిస్తుంది. రావాలి కదా, యాజ్ ఎమ్మెల్యేగైనా అటెండ్ అవ్వాలి కదా, ఎందుకు అవ్వట్లేదు అని. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా, కూటమిలో ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలో కూడా సగం మందిని ఇవ్వమని అడగ సో ఇది ఇది కూడా అనమాట. చాలా మంది ఈ మీమే కాదు, చాలా అంటే చాలా మీమ్స్ వస్తున్నాయి నా ప్రతిపక్ష హోదా అడిగినప్పటి నుంచి వెళ్ళి. సో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని కూడా చేయమని అడుగు, లేకపోతే సీట్స్ లో అంటే ఇంతమంది వన్ సిక్స్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా, అందులో సగం మందిని అడుగు అని ఇట్లా ఆయనని బాగా మంది జగన్మోహన్ రెడ్డి గారిని అయితే చాలా వరకు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఆయన చేసిన మాటలే ఈరోజు ఆయనని ట్రోల్ చేసే విధంగా చేసుకున్నారని అనిపిస్తుంది. వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ గా సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించిన జగన్, పేటీఎం బ్యాచ్ మనకు తెలిసిందే. ఎందుకు మరి వాళ్ళు బాధపడుతున్నారని కూడా తెలిసిందే కదా. ఎందుకంటే వాళ్ళు అంటే వైసీపీ కార్యకర్తలే చెప్పిన విషయం ఏంటంటే సజ్జల చేయబట్టే ఈ రోజు వైసీపీ ఓడిపోయిందని. కానీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ సజ్జలని తీసుకొచ్చి కోఆర్డినేటర్ గా పెట్టడం జరిగింది. మరి ముందు ముందు ఎట్లుంటుందో వైసీపీ పార్టీ పరిస్థితి. అండ్ ఇక్కడ చూస్తే అప్పటి అడ్డగోలు జీవోలు, అదే జీవోపై ఆర్తనాదాలు. మనమే ఇచ్చిన జీవో ప్రకారం మన మీదే కేసులు పెడితే మండద అన్న అక్క షెల్లి. సో ఎప్పుడైతే ఆ గత ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియా వేదిక చేసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన్నే ఒక జీవో తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు మరి అట్లా వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళని అరెస్ట్ చేస్తేనేమో మళ్ళీ ఆయన్నే ఫైర్ అయిపోతున్నారు. సో ఇది కథ. రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి మన రాష్ట్రం కట్టాల్సిన వడ్డీ నెలకి పదమూడు వందల కోట్లు. ప్రస్తుతం మన రాష్ట్రం కట్టాల్సిన వడ్డీ నెలకి సుమారు ఏడు వేల కోట్లు. వడ్డీనే ఇంత ఉందంటే అప్పు ఇంకెంత చేశాడో నిజంగానే అది ఎవరికి ఐడియా లేదు. మరి వడ్డీనే మనము ఏడు వేల కోట్ల రూపాయలు కడుతున్నాం. అండ్ ఇక్కడ చూస్తే రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చిన పోలీసులు. చిన్న పేటిఎమ్స్, పెద్దవాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే మనలాంటి చిన్న పేటిఎంల పరిస్థితి ఏంటి? సో అప్పట్లో చాలా మంది సోషల్ మీడియాలో వేదిక చేసుకొని చాలా అంటే నీచాతి నీచంగా మహిళలను కూడా చూడకుండా వాళ్ళ గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడినారు. ఇప్పుడు వాళ్ళ మీద కూడా చాలా చర్యలకి అంటే పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్నారు, విచారణ కూడా చేపడుతున్నారు. కొంతమంది అయితే బెయిల్ కోసం కూడా హైకోర్టు మెట్లు కూడా ఎక్కుతున్నారు. సో మరి చూడాలి నెక్స్ట్ ఏం జరుగుద్ది, ఎవరు అరెస్ట్ అనేది. దమ్ము ఉంటే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి అసెంబ్లీకి రామని జనాలకి చెప్పి పోటీ చేసి గెలవండి రా చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ అంటే వీళ్ళందరూ ఎవరు అసెంబ్లీకి రావట్లేదు కదా, నిజంగానే మరి ఒకసారి రాజీనామా చేసి మళ్ళీ గెలవచ్చు కదా, బై ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మరి గెలుస్తారో లేదో కూడా తెలుస్తుంది కదా, అది కథ. అండ్ ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్ కి రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి. ఆంధ్రప్రదేశ్ లో రిలయన్స్ ఇండస్ట్రీస్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, సుమారు రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు. సో ఇదనమాట ఏపీలో రిలయన్స్ భారీ పెట్టుబడులు. లోకేష్, మనం గత ప్రభుత్వ హయాంలో చూస్తే అసలు వ్యాపారవేత్తలు కానీ పెట్టుబడిదారులు కానీ ఏపీకి ఏపీ సైడ్ చూస్తున్న దాఖలాలు అయితే లేవు. కానీ నారా లోకేష్ గారు ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ టైం దొరికితే అక్కడ ఏపీకి ఏ విధంగా నిధులు తీసుకురావాలి, లేకపోతే ఏ విధంగా పెట్టుబడులను తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. అవన్నీ కూడా సక్రమంగా నెరవేరుస్తున్నారు. ఇప్పటికైతే చాలా మంది పెట్టుబడిదారులని రప్పించారు ఏపీకి. ఇంకా ముందు ముందు కూడా వాళ్ళు అలాంటి పనులు చేస్తారని చెప్పి ఆశిద్దాం.
అండ్ ఇక్కడ చూస్తే రాజుగారు పిలుస్తున్నారు మావయ్య, మీరేమన్నా లంచ్కి పిలుస్తున్నారా రావటానికి? నిజమే, సో భయపడుతున్నారేమో అని చాలా మంది ఇందాకనే చెప్పినాం. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలే ఈరోజు ఆయనని ట్రోల్ చేయడానికి ఆయనకంతటా ఆయన్ని చాలా అవకాశం ఇచ్చారు. ఇక్కడ చూస్తే ప్రపోజ్ చేసావు బానే ఉంది, నువ్వేం చేస్తావో కూడా చెప్పాలి కదా, ప్రజెంట్ అయితే రెస్టారెంట్ లో ప్లేట్లు కడుగుతున్నా. సో ఇది ఇక్కడ చూడండి. అండ్ యుఎస్ లోనా, వావ్ లవ్ you. So ఇండియాలో ప్లేట్లు కడుగుతున్నారంటే చాలా చీప్ గా చూస్తారు, కానీ అదే ఫారెన్ కంట్రీస్లలో ప్లేట్లు కడుగుతున్నాం, ఇల్లు తుడుస్తున్నాం, పిల్లలకి ఒక మేల్లాగా ఉన్నామంటే మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఇక్కడ అదే యుఎస్ లో ఉన్నారంటే మాత్రం వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా రెడీగా ఉంటారు కొంతమంది. సి అది కొంచెం చూసి అసలు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది అయితే చూసి పెళ్లిళ్ళు చేసుకోండి, లవ్ ప్రేమించండి, పెళ్లిళ్ళు చేసుకోండి. అది ఈ ఈ రోజులలో ప్రేమలు పెళ్ళిళ్ళు అంటే ఇట్లా అయిపోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి మీ రిలేషన్షిప్ లో. సో ఇది ఇవాళ మన సోషల్ ట్రెండ్, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మీమ్స్ అయితే ఇవి. సో మరొక ఎపిసోడ్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ట్రెండీ మీమ్స్ నేను ముందుకు తీసుకొస్తాను. అంతవరకు నమస్తే.